నమస్కారం. గణపతి నవరాత్రుల్లో గణపతి పూజలో వాడే పత్రాల్లో 21 పత్రాల్లో మనం చూస్తున్న వీడియోలో చూస్తున్న ఈ పత్రం వచ్చేసి బదరీ పత్రము, అంటే రేగు అన్నమాట. రేగు ఇది అయితే చిన్న చిన్న చెట్టు, కానీ ఇది చాలా పొడవు పెద్దగానే అవుతుంది. బద్రీనాథ్ అని విని ఉంటారు కదా, అక్కడ కూడా ఈ బదరీ వృక్షము పేరు మీదనే బద్రీనాథ్ అని పేరు వచ్చిందని పురాణాల్లో చెప్తారు. అయితే జీర్ణ సమస్యల మీద ఈ యొక్క పత్రము పనిచేస్తుంది. ఇంకా దిష్టి తీయడానికి పెద్దలు ఈ కొమ్మలని ఉపయోగించేవారు. ఈ విధంగా చిన్న చిన్న ఆకులు, మధ్యలో ముళ్ళులు, మొత్తం ముళ్ళులతో ఈ చెట్టు ఉంటుంది. ఈ ఆకులు తెంపేటప్పుడు ఓన్లీ ఆకులు మాత్రమే తెంపుకొని వేయాలి, ఎందుకంటే ముళ్ళులు ఉంటాయి కాబట్టి కొమ్మలుగా కాకుండా ఆకులతో తీసుకెళ్ళండి. ఇంకా ఈ ఆకు మేకలు చాలా ఇష్టంగా మేస్తూ ఉంటాయి. వీటి పళ్ళను కూడా సంక్రాంతి టైంలో గొబ్బెమ్మల్లో పెట్టడానికి ఈ రేగు పళ్ళు ఉపయోగిస్తారు. పిల్లలకి భోగి పండ్లు పోయడానికి.